ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద సొంత స్థలం కలిగి ఉన్న ఇంటి లబ్ధిదారుల కోసము హౌసింగ్ కింద ఇచ్చే ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి దరఖాస్తులు అందజేయడమైనది. ఆ తర్వాత కూడా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్, అప్పటి ముఖ్యమంత్రి జగన్ గారి నిర్లక్ష్య వైఫల్యం కారణంగా గృహ నిర్మాణ రంగంలో ఉన్నటువంటి సిమెంటు, ఇనుప కడ్డీలు తదితర మెటీరియల్ అధిక ధరలకు అప్పుడు వెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో పేదలు సొంతింటి కల నెరవేర్చడం చాలా బాధగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
ఆ ఇటు పోయినాం సార్ సచివాలయం కాడికి.
కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి అలాగే అధికారులకు ఈరోజు వినతి పత్రం పంపించాము.
అది క్యాస్ట్ ఇది చెల్లదంట స్వామి. 2015లో కదా.
ఈ 2.5 లక్షల రూపాయలు ఇక్కడ సొంతింటి కలకు సరిపోవు సార్.
వాళ్ళు చేయరంట, వేరే చేసుకోవాలంట, కొత్తది చేయించుకోవాలంట.
దయచేసి అందరికీ పక్కా ఇండ్లు కింద 4 లక్షల రూపాయలు మంజూరు చేస్తే వారు పేదలు ఇంటి నిర్మాణం చేపట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము ఈరోజు ఇక్కడ బుక్రాయంద్రం సచివాలయం 5లో అధికారులకు వినతిపత్రం ఇవ్వడమైనది.
ఆ చేస్తారంట. తీసుకుపోయినాను ఇంకా ఉన్నాయి అంటే పేపర్స్ అన్ని ఫిలప్ చేసుకొని రామ్మా అని చెప్తాను. మన క్యాస్ట్ డబ్బులు చేస్తారంట చెయ్యము. అవన్నీ
అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి కూడా ఈరోజు వినతి పత్రము పంపించడము జరుగుతున్నది. కాబట్టి దయచేసి ఈ పేదల ఇంటి సొంతింటి కల నెరవేర్చేదానికి 4 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
లేదమ్మా, అట్లా అయితే అవన్నీ ఉంటాయా పేపర్లు ఫిలప్ చేసేటివి. ఉంటాను.